తెలంగాణ రాజకీయాల్లో ఎక్కువ ఫిరాయింపులు సన్ స్ట్రోకులతో జరుగుతున్నాయి. కొడుకుల ఒత్తిళ్లతో కొందరు, కొడుకుల కోసం పార్టీ మారిన వారు ఇంకొందరు ఉన్నారు. కానీ ఆ ఇంట్లో మాత్రం తండ్రి రాజకీయ భవిష్యత్తుని కూతురు సరిదిద్దుతున్నారు. ఉన్న పార్టీలో పార్టీ మారొద్దని తండ్రిపై ఆమె ఒత్తిడి తెస్తున్నారు. ఇంతకు ఆమె ఎవరి కూతురు?
తెలంగాణలో కాంగ్రెస్ ఖాళీ అవుతోంది. పార్టీ మారేందుకు ఒకరి తర్వాత ఒకరు అంతా సిద్ధమవుతున్నారు. ఆఖరికి కరుడు కట్టిన టీఆర్ఎస్ వ్యతిరేకగా ముద్రపడ్డ jagga reddy కూడా పార్టీ మారుతున్నారనే ప్రచారం జరుగుతోంది. దీంతో పార్టీ ఫిరాయింపుల వ్యవహారం ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. అంతా టీఆర్ఎస్ లోకి వెళ్తున్నారు, మనం కూడా వెళ్తామంటారు jagga reddy అనుచరులు. ఆయన సతీమణి నిర్మల కూడా క్యాడర్ నుంచి వస్తున్న వినతులపై కసరత్తు చేస్తున్నారు. సంగారెడ్డిలో ఎమ్మెల్యేగా jagga reddy గెలవటంలో కూతురు జయారెడ్డి పాత్ర కూడా ఉంది. తండ్రి జైల్లో ఉన్నప్పటి నుంచి ఎన్నికలు ముగిసే వరకు ప్రచారమంతా జయారెడ్డి చూసుకున్నారు. ఆయన గెలిచాక ప్రచారంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాల్సిందేనని తండ్రికి సూచిస్తూ వస్తున్నారట జయ. తాజాగా పార్టీ మార్పు వ్యవహారంలో కూడా కూతురు నిర్ణయానికి కట్టుబడి ఉండాలని నిర్ణయించారట jagga reddy. టీఆర్ఎస్ మళ్లీ కేసులు పెట్టి జైలుకు పంపినా జైలుకు వెళ్లిరండి, పార్టీ మాత్రం మారకండి అని తండ్రికి తేల్చి చెప్పారట జయారెడ్డి. దీంతో jagga reddy రాజకీయ భవిష్యత్తును కూతురు దిద్దుతోందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇన్నాళ్లు ఊగిసలాటలో ఉన్న jagga reddy పార్టీ మారడం ఖాయమన్న చర్చ జరిగినా ఇప్పుడు కొంత క్లారిటీ వచ్చింది. తన కూతురు నిర్ణయం మేరకు కాంగ్రెస్ జెండాను విడిచిపెట్టకుండా ఉండాలని నిర్ణయించారట jagga reddy. ఇలా కూతురు చెప్పిన మాటకు కట్టుబడి చేయి గుర్తుతోనే ఉంటారట jagga reddy.